అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుండి
3వ అధ్యాయము 10వ వచనం నుండి 4వ అధ్యాయము
4వ అధ్యాయము
1వ వచనము వరకు.
1వ వచనం వరకు.
అత్యధికమైన మహిమ
అత్యధికమైన మహిమ
దీనికి ఉండుట వలన
దీనికి ఉండుట వలన ఇంతకు మునుపు
ఇంతకు మునుపు మహిమ గలదిగా చేయబడినది
మహిమ గలదిగా చేయబడి
ఈ విషయములో
ఈ విషయంలో
మహిమ లేనిదాయెను.
మహిమ లేనిదాయను.
తగ్గిపోవునదే
తగ్గిపోవునదే
మహిమ గలదయ్యుండిన ఎడల
మహిమ గలది
నిలుచున్నది మరీ ఎక్కువ మహిమ గలదయ్యుండును కదా.
నిలిచినది మరీ ఎక్కువ మహిమ కలిగినదై ఉండును కదా.
తగ్గిపోవుచున్న మహిమ యొక్క
తగ్గిపోవచ్చున్న మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలీయులు తేరి చూడకుండునట్లు
అంతమును ఇశ్రాయేలీలు తేరి చూడకుండునట్లు మోషే తన ముఖము మీద
మోషే తన ముఖం మీద
ముసుగు వేసుకొనెను.
ముసుగు వేసుకొనెను.
మేమట్లు చేయక
మేమట్లు చేయక
ఇట్టి నిరీక్షణ గలవారమై
ఇట్టి నిరీక్షణ గలవారమై
బహుధైర్యముగా మాట్లాడుచున్నాము.
బహుధైర్యంగా మాట్లాడుచున్నాము.
మరియు వారి మనస్సులు కఠినములాయెను గనుక
మరియు వారి మనస్సులు కఠినములాయెను గనుక నేటి వరకును
నేటి వరకును పాత నిబంధన చదువబడునప్పుడు
పాత నిబంధన చదువబడినప్పుడు
అది క్రీస్తునందు కొట్టివేయబడినని
అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది.
వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచియున్నది. నేటి వరకును మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా
నేటి వరకును మోషే గ్రంథము వారు చదువునప్పుడల్లా ముసుగు
ముసుగు వారి హృదయముల మీద ఉన్నది గాని
వారి హృదయముల మీద ఉన్నది కానీ వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగునో
వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును.
అప్పుడు ముసుగు తీసివేయబడును.
ప్రభువే ఆత్మ.
ప్రభువే ఆత్మ.
ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును.
ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును.
మనమందరమును ముసుగు లేని ముఖముతో
మనమందరమును ముసుగు లేని ముఖముతో
ప్రభువు యొక్క మహిమను
ప్రభువు యొక్క మహిమను
అద్దము వలె ప్రతిఫలింపజేయుచు
అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి
మహిమ నుండి అధిక మహిమను పొందుచు
అధిక మహిమను పొందుతూ
ప్రభువగు ఆత్మ చేత
ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
ఆ పోలికగానే మార్చబడుచున్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 1వ వచనము.
4వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి ఈ పరిచర్య పొందినందున
కాబట్టి ఈ పరిచర్య పొందినందున
కరుణింపబడిన వారమై
కరుణింపబడిన వారమై అధైర్యపడము.
అధైర్యపడము.